tirupati నగరంలోని ప్రసూతి హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ పార్థసారథి జన్మదినం సందర్భంగా AP Hamsa medical employees union జిల్లా అధ్యక్షులు రాజ్ కుమార్ ఆధ్వర్యంలో వైద్య ఉద్యోగులు కేక్ కట్ చేసి పుష్పగుచ్చంతో శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే ఏపీ హంస మెడికల్ యూనియన్ నూతన సంవత్సర క్యాలెండర్స్ డాక్టర్ పార్థసారథి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
Maternity superintendent doctor Parthasarathy Reddy sir గారి జన్మదినం సందర్భంగా ఈరోజు వైద్య ఉద్యోగులందరం కలిసి సార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఇప్పుడే హాస్పిటల్లో కేక్ కట్ చేసి సార్కి ఘనంగా శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా మా నూతన సంవత్సర క్యాలెండర్ను కూడా సార్ చేతుల మీదుగా ఏపీ హంస అసోసియేషన్ నూతన సంవత్సర క్యాలెండర్ కూడా సార్ చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. సారు మెటర్నిటీ హాస్పిటల్లో సుదీర్ఘ సర్వీస్ కలిగి ఉన్నారు. ఎన్నో సర్జరీల్ని క్రిటికల్ కేసెస్ కూడా అవలేలుగా చేసి ఎందరో పేద రోగులకి క్వాలిటీ సర్వీస్ అందిస్తున్నారు. క్వాలిటీ సర్వీస్ అందిస్తున్నారు. సార్కి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాము. Thank you sir.
మా ఏపీ హంస నూతన సంవత్సర క్యాలెండర్ని నా మెటర్నిటీ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారి చేత ఆవిష్కరించడం జరిగింది. మా కార్యవర్గ సభ్యులందరూ కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. ఈరోజు ఎస్వి మెడికల్ కాలేజీ ప్రిన్సిపాల్ చంద్రశేఖరన్ సార్తో కూడా ఓపెనింగ్ చేయించాము. అట్లాగే రుయా సూపరింటెండెంట్ రవి ప్రభు గారి చేతుల మీద కూడా ఈ క్యాలెండర్ని ఆవిష్కరించాము. ఈ మెడికల్ ఎంప్లాయీస్, ఈ ఏపీ హంస వైద్య ఉద్యోగులందరూ మంచి సేవలు చేస్తూ రోగులకి బాగా సేవలు అందిస్తూ అంతా ఒక తాటిపై నుండి సహాయ సహకారాలు అందిస్తున్నాము. Thank you. నా పేరు Surendra, AP Hamsa Tirupati city unit secretary. మేము ఈరోజు.